వుడెన్ పప్పు గొట్టాలు, ఇవన్నీ వుడ్కి సంబంధించినవి. చాయ్ గిన్నెలు, బాటిల్స్, గిన్నెలు, ఇక్కడ మురుకుల పీటలు. ఇది నెయ్యి గిన్నె భలే ఉంది. ఇవన్నీ బాక్సులు, ఏమన్నా గుర్తొస్తే మనం తీసేసుకోవచ్చు. ఇది కాఫీ ఫిల్టర్లు, ఇది బాక్సెస్ ఉన్నాయి ఇక్కడ. కొబ్బరి తురిమేవి చాలా ఉన్నాయి. మనం ఇవి చూసామనుకోండి, మనకి ఏదైనా గుర్తొస్తే మార్చేయచ్చు. ఇవి పప్పు కడగడానికి అనుకుంటా, మొత్తం జాలి టైప్లో ఉంది ఇది. ఇవి కింద దంచుకోవడానికి. ఇవన్నీ చిన్న చిన్న రోళ్ళు, రోకర్ లాంటివి. ఇవైతే మురుకుల పీటలు. రాన్షి, ఏం కావాలి నీకు చెప్పు? స్పూన్ కావాలా? పైన స్పూన్లు కావాలా చూడు, కింద స్పూన్లు కావాలా? ఇవన్నీ స్పూన్లే, ఇవన్నీ స్పూన్స్.
నవీనాకి ఎట్లా షాపింగ్ చేస్తారు మరి వాళ్ళు?
ఇవన్నీ ఫోర్క్స్, ఇవన్నీ ఇక్కడ. ఇవేంటివి ఇవి? ఓకే, అన్నీ పెద్ద పెద్దవి ఇవి, అంటే కొత్తవి ఇవి. నేను అనింది ఇవే. ఇట్లాంటివి ఏమైనా అవసరమైతే కిచెన్ సెట్స్ అవి తీసుకుందామని డైరెక్ట్ పెట్టేస్తాను. ఐస్ క్రీమ్ ఇక్కడ ఉండదు నాన్న, స్టీల్ షాప్లో ఐస్ క్రీమ్ ఉంటుందా? చూడండి ఎంత బాగున్నాయి డబ్బాలన్నీ. Steel shop, Sanath Nagar, Sanath Nagar steel shop. Wow, different types water bottles.
మనం కిందికి వెళ్ళి వేరే తెచ్చుకుందాం. ఆగు, ఇక్కడ అమ్మకి ఇది ఇక్కడ పెట్టేసి, ఇక ఇక్కడ పెట్టేసి కొనుక్కోండి కొనుక్కోండి.
ఎంత బాగుంది ఇది, గ్లాస్ ల్యాంప్ లాగా ఉంది. ఇది కూడా అట్లాగే ఉంది.
తప్పనా? ఇది చిట్టి బౌల్.
ఇది ఫోర్. ఇది కుంకుమ, పసుపు.
గ్లాస్ 383, ఇది 84. బుజ్జి గ్లాస్ చూడు, బుజ్జికి గ్లాస్ 238.
కాపర్ కాదు కదా.
ఏదో మరి ఇది.
7 పళ్ళాలు ఉన్నాయి, 12,000 చిల్లర రాగి.
బాగుంది కదా, చిన్న చిన్న ఉన్నాయి. కృష్ణని అట్లా పెడతారు ఇక్కడ. చెంబు 369 చూశాను. అది పెళ్ళిలో ఉంగరాలు వేస్తారే అది.
చూసా బాగుంది.
అద్దా ఇది. సర్లే, ఆ దాంట్లోనే వేయించేద్దాం మనం.
దాంట్లోనే
అది దాంట్లో పట్టదనుకుంటా ఆయన చెయ్యి, ఇద్దరు చేతులు పడుతుంది.
పడుతుందిలే.
పట్టు పట్టు. ఎంత ఇది? 1332. ఇది 359. ఇది 332. భలే ఉన్నాయి ఇవి. బుట్టలు కూడా ఉన్నాయి ఇక్కడ. కుండ ఇది, ఉంగరాలు బిందెలు వేయడానికి 719. భలే ఉంది ఇది. ఇవన్నీ ప్లేట్స్, బాక్సెస్. ఇవి కూడా తాంబాలము, పెళ్ళిలో పూజలకు వాటికి అన్నిటికీ యూజ్ చేస్తారు. ఇక్కడ పెద్ద పెద్ద డబ్బాలు ఇవి ఉన్నాయి. బాక్సెస్, ఇవన్నీ బాక్సెస్. ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్కి ఇవ్వచ్చు, ఎవరికైనా గిఫ్ట్ చేయొచ్చు. చాలా బాగున్నాయి.
ఇక్కడ సీతారాములు విగ్రహాలు 1437. ఆవు దూడ 221. వినాయకుడు భలే ఉన్నాయి. చూస్తారా ఒకసారి?
అంటే నువ్వు ఫస్ట్ వచ్చిన పని చూడు.
సరే, ఆ తాంబాలం చూస్తున్నా.
ఫస్ట్ ఏం కొనాలనుకున్నావు అది కొను.
చెంబులు ఇవి రిటర్న్ గిఫ్ట్కి. ఇక్కడ ఉన్నాయి తాంబాలాలు చూస్తున్నా.
ఇది ఎట్లా వెయిట్ ప్రకారం చేస్తారు? పీసా? ఇది ఎట్లా? 1606 అంటే ఇది.
ఇది చూడు, ఇది చూడు, ప్లేట్.
ఉంటుంది ఇది.
ప్లేట్ ఇది.